అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరు కూడా? ఇది వచ్చేసి మా మేడం తమ్ముడు వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే ఫంక్షన్ అయితే ఉందండి. అక్కడికైతే వెళ్ళామన్నమాట. బర్త్డే అంటే నైట్ టైం కదా, ఎలాగా లేట్ అవుతుంది కేక్ కటింగ్ అని చెప్పేసి మేము కూడా 8:30 తర్వాత అయితే వెళ్ళామన్నమాట. సో వెళ్ళేసరికి కిందనే భోజనాలు అయితే పెడుతున్నారు. ఇంకా ఎలాగా ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి భోజనం చేసి అప్పుడు మేడ మీదకి అయితే వెళ్ళాము. వెళ్ళేసరికి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మామూలుగా ఫొటోస్ అందరూ తీసుకుంటారు కదా, ఇంకా మేము కూడా వెళ్ళేసి ఫొటోస్ అయితే తీసుకున్నామట. ముందైతే మా గ్రూప్ సభ్యులు అందరూ కలిపి ఫొటోస్ తీసుకున్నాం. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి అయితే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. అప్పట్లో అయితే కనుక ఏ ఫంక్షన్ అయినా సరే ఎవ్వరు కూడా ఖర్చుకైతే వెనకాడట్లేదు కదండి. ప్రతిదీ కూడా ఒక పెళ్లి చేసినట్టే చేస్తున్నారు. ఇక్కడ కూడా బర్త్డే పార్టీ కూడా అలాగే పెళ్లి చేసినట్టు అయితే చాలా బాగా అయితే చేస్తారనమాట. సో ఫొటోస్ అన్నీ తీసేసుకున్న తర్వాత కాసేపు అయితే కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం. టైం అయితే 10:30 అలా అయిపోయింది.
వచ్చినవాళ్ళందరూ వెళ్ళిపోయారు కానీ మమ్మల్ని అడుగు అక్క అయితే అస్సలకి కదలలేదు. సరే అని కూర్చొని అక్కడ పిల్లలది ఫోటోషూట్ వీడియో అయితే పెట్టారనమాట. అది కాస్త కాసేపు చూసుకొని కబుర్లు చెప్పుకొని ఇంటికి వెళ్ళేసరికి అయితే 11 అవుతుంది అనమాట. Thanks for watching. నమస్తే, బాయ్.